అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కొలిపాడు మండలం దావులూరు గ్రామానికి రావడం జరిగింది. ఈ దావులూరు గ్రామంలో గొట్టుముక్కల శ్రీధర్ గారు ప్రకృతి వ్యవసాయం చేస్తుంటారు. వారు వారి వ్యవసాయ భూమిని సారవంతంగా మార్చుకోవడానికి అనేక విధానాలని అవలంబిస్తుంటారు. ప్రస్తుతం వారు వారి వ్యవసాయ క్షేత్రంలో పీఎండీఎస్ విధానాన్ని అవలంబించి ఉన్నారు. ఈ పీఎండీఎస్ విధానం వల్ల వారి వ్యవసాయ భూమికి అలానే వారి పంటలకి ఎలాంటి లాభం చేకూరింది అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే శ్రీధర్ గారు, మీరు ఏం చదువుకున్నారు?
నమస్తే అండి.
అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటండి?
నేను వచ్చేసరికి బీ బీకామ్ చదువుకున్నా అండి. బీకామ్ తర్వాత ఐసీడబ్ల్యూ ఇంటర్ వరకు చేశానండి. మా కుటుంబం వచ్చేసరికి వ్యవసాయ కుటుంబం అండి.
ఓకే, మీరు బాగానే చదువుకున్నారు, అంటే డిగ్రీ కంప్లీట్ చేశారు. అంటే జాబ్ చేయాలని కాకుండా ఇవి ఈ వ్యవసాయ రంగాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
నేను ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ ఎమ్మటే ఈ పొలాల చుట్టూ తిరగటం వలన దీని మీద అభిరుచి ఏర్పడి వ్యవసాయం వైపు వచ్చాను నేను.
ఓకే,
వ్యవసాయం వైపు వచ్చినప్పుడు మనకి దీంట్లో పక్కన కన్నా ఇంకా భిన్నంగా ఏమైనా చేయాలని అనుకుని వానితో పాటు మోసగా వినకుండా మళ్ళీ సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చాయండి.
మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక వ్యవసాయమే చేస్తూ వచ్చారు.
అవునండి,
అయితే అంటే అప్పుడు నార్మల్గా అందరిలాగానే రెగ్యులర్ కెమికల్ వ్యవసాయం చేశారు.
రెగ్యులర్ కెమికల్ వ్యవసాయమే చేసేవాడిని.
ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు? వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది?
ఇది మామూలుగా అయితే మామూలుగా అయితే త్రీ ఇయర్స్ అయిందండి.
ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి కావాల్సిన నాలెడ్జ్ సంపాదించడానికి మీరు
తర్వాత మనం ముందుగా సంపాదించి దాని తర్వాత నేను అసలు ప్రకృతి వ్యవసాయంలోకి ఏపీసీఎన్ఎఫ్ తరఫున ఇప్పుడు జాయిన్ అయ్యానండి.
ఆహా ఒక మూడు సంవత్సరాలుగా మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
అవునండి, చేస్తున్నాను.
అయితే మీరు వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత?
మొత్తం నలభై ఎకరాలు చేస్తున్నా అండి వ్యవసాయం.
వ్యవసాయం. ఓకే, ఈ నలభై ఎకరాలు ప్రకృతి వ్యవసాయమేనా లేదంటే హాఫ్ హాఫ్ లేదా అట్లా చేస్తున్నారు?
అయితే ఏంటంటే అంటే ఇది వచ్చేసరికి ఇక్కడ మనం ఉన్న ఇది వచ్చేసరికి పాతిక ఎకరానండి.
ఆహా
ఈ పాతిక ఎకరాన్ని మొత్తం ఏమో ఈయన జెడ్బిఎన్ఎఫ్ కింద చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా మెట్టపనం అయ్యి ఉంటేనేమో ఆయిన్సును కోడిగుడ్డుతో చేస్తున్నామండి. అది అంటే ఏదైనా కానీ కెమికల్స్ అయితే వాడటం లేదండి ఎక్కడా కూడా.
ఓకే, మీరు అంటే మూడు సంవత్సరాలకు ముందు రసాయనిక వ్యవసాయం చేశారు.
అవునండి,
అంటే ఆ రసాయనిక వ్యవసాయం నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి మెయిన్ రీజన్ అంటే ఎందుకు ఈ వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నారు?
అంటే కెమికల్ వ్యవసాయం చేస్తే ప్రతి సంవత్సరం ఫర్టిలైజర్స్ ఇవన్నీ పెంచాల్సి వస్తుందండి, కెమికల్స్ పెంచాల్సి వస్తుంది. ఒక ఏడు పనిచేసిన ముందు ఇంకో ఏడు పనిచేయట్లే, పురుగును కూడా రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అలాగే ఈ ఏడు పది కట్టన వేసినాడు మొక్కజొన్నకు వచ్చే ఏడు పన్నెండు పదిహేను కట్టన వేస్తున్నారు.
నేను వేయటం కరెక్ట్ కాదనిపించి భూసారం పోతుందని చెప్పి నేను మళ్ళీ ఇటు సేంద్రియ వ్యవసాయం వైపు వచ్చేసాను.
మరి మీ వ్యవసాయ భూమిని సారవంతంగా మార్చుకోవడానికి ఎటువంటి ప్రాక్టీసెస్ చేస్తున్నారు?
ఇప్పుడు పీఎండీఎస్ అని వేస్తున్నామండి, pre monsoon dry sowing అంటారు.
ఇంకా ఎటువంటి చేస్తున్నారు?
ఈ కాకుండా ఘనజీవామృతం అనేది ఒకటి ఆవు పేడ వీటితో తయారు చేసి జిమ్ముతున్నామండి.
చేసి
దాని తర్వాత వచ్చేసరికి జీవామృతం అవి కూడా వాడుతున్నామండి.
అంటే ఘనజీవామృతం ఇస్తున్నారు, ద్రవజీవామృతం రెండు.
రెండు ఇస్తున్నామండి. ఈ కాకుండా జీవన ఎరువులు అనేవి కూడా వాడుతున్నామండి.
మరి ప్రస్తుతం అయితే మీ వ్యవసాయ క్షేత్రంలో పీఎండీఎస్ విధానాన్ని అవలంబించి ఉన్నారు కాబట్టి దాన్ని ఒకసారి చూద్దామండి.
సరే అండి.
శ్రీధర్ గారు, అంటే మీరు ఈ పీఎండీఎస్ విధానాన్ని ఎంత విస్తీర్ణంలో ఇంప్లిమెంట్ చేశారు?
ఇరవై ఐదు ఎకరాలు వేసామండి.
అంటే ఈ పీఎండీఎస్ విధానం కింద ఎన్ని రకాల విత్తనాలు మీరు చల్లటం జరిగింది?
ముప్పై రకాలు వేసామండి.
ఈ ముప్పై రకాలు వేయడానికి గల కారణం?
ఇప్పుడు దీంట్లో సుగంధద్రవ్యాన్ని పంటలు ఉన్నాయండి, అపరాలు ఉన్నాయి, నూనె గింజలు ఉన్నాయి, ఇట్లా రకరకాల వేస్తామండి. ఒక్కొక్క వెరైటీ నుంచి ఒక్కొక్క పోషకం ఎక్కువ వస్తుందండి.
ఓకే
ఎన్పీకేనే కాకుండా మైక్రోన్యూట్రియన్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి.
ఓకే
అందుకని అవన్నీ అవైలబిలిటీ రావటం కోసం నేను అన్ని రకాల విత్తనాలు వేస్తున్నామండి.
ఏ ఏ విత్తనాలు వేశారు?
మినుము, పెసర, పిన్ని పెసర, జనుము, జీనుగ, నువ్వు, అనసంద, గోంగూర, తోటకూర ఇలాంటి రకాల ముప్పై రకాలు వేసాయండి.
ఒక్కో ఎకరానికి ఇవన్నీ కలిపి అంటే ఎంతెంత మోతాదులో మీరు ఇచ్చారు?
ఇప్పుడు మొత్తం కలిపి ఒక ఇరవై కేజీలు వేసామండి. అంటే మీకు ఇప్పుడు మినుము, పెసర ఇటువంటి అన్నీ కొంచెం ఎక్కువ వేసాము. ఇవి కాకుండా ఆకుకూరను, నూనె గింజలు ఇటువంటి పంటనేమో తక్కువ తక్కువ కనిపామండి.
శ్రీధర్ గారు, అంటే ఈ పీఎండీఎస్ విధానంలో ఏ కేటగిరీ పంటలు ఇంక్లూడ్ అయి ఉన్నాయి?
ఐదు కేటగిరీలు ఉన్నాయి. దీంట్లో పప్పు ధాన్యం పంటలు ఉన్నాయి, నూనె గింజలు ఉన్నాయి, కూరగాయ పంటలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. ఇది కాకుండా సుగంధద్రవ్యం పంటలు ఉన్నాయండి. ఈ ఐదు రకాల వాటిని మిక్స్ చేసి వేస్తున్నామండి. అంటే కొన్ని ఎక్కువ వేస్తామండి, కొన్ని తక్కువ తక్కువగా వేస్తున్నాము. ఈ ఈ ఎయిట్ మూలాన అన్ని రకాల భూమికి సత్తువ వస్తుందండి.
ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్న ఈ పీఎండీఎస్ పంట అనేది వేసి ఎంతకాలం అయింది? అంటే ఎన్ని డేస్ పంట ఇది?
ఫార్టీ డేస్ అయిందండి.
మరి అంటే మీరు ముప్పై రకాల విత్తనాలు అన్నారు, అంటే ఒక ఎకరానికి ఏ విత్తనాలు ఎంత కలుపుకున్నారు?
అవునండి. అంటే ఈ మినుము, పెసర, పిన్ని పెసర ఇవన్నీనేమో జనుము, జీనుగా ఏమో ఎక్కువ వేసామండి. మిగతా అన్ని కొన్నేమో ఆకుకూర లాంటివి వంద గ్రాములు అట్ట కలుపుతామండి. కందులు ఇటువంటివి కొన్నేమో పావు కేజీని కనిపోయి ఉన్నాయండి. అట్టా రకరకాల ఆ పంటను బట్టి తక్కువ కలుపుతామండి. నూనె గింజలన్నీ తక్కువ కలుపుతామండి. ఆ సుగంధద్రవ్యాలు ఇటువంటివన్నీ తక్కువ కలుపుతాం. అదే ఇవి వచ్చేసరికి అపరాహ్న పంటను ఎక్కువ వేస్తామండి.
అంటే ఈ తక్కువ పర్సంటేజీని మీరు తగ్గించుకోవడానికి, పెంచుకోవడానికి రీజన్, పర్టికులర్ రీజన్?
మామూలుగా అపరాహ్న పంట వలన మీకు ఆ రైజోబియం బ్యాక్టీరియా ఇవన్నీ కూడా నేలను సారవంతం చేస్తాయండి. అది కూడా ఒక పాయింట్తో మేము అపరాహ్న పంటను ఎక్కువ వేస్తున్నామండి. దానితో నూనె గింజలు ఇటువంటివన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు, ఆకుకూరను ఆకుకూరను ఇవన్నీ మన ఇంట్లో ఉపయోగించుకోవడం కోసమే అండి. కూరగాయలు ఇవి అలసందం లాంటివి అవన్నీ మనం ఇంట్లో ఉపయోగించుకోవడానికి అయ్యే కనుక ఈ అపరాను ఇవన్నీనేమో చేనుకు మనం రావటం కోసం. నూనె గింజల పంట వచ్చేసరికి భాస్వరం ఎక్కువ ఉంటుందండి దాని నుంచి, అందుకని అయ్యేస్తున్నాము.
అంటే దీన్ని ఎన్ని డేస్ తర్వాత మీరు రోటోవేటర్ వేయబోతున్నారు?
అంటే మేము ఇప్పుడు ఎదబెట్టడానికి ఒక వారం పది రోజుల ముందు ఇది రోటా వేసేసి రెడీ చేసి ఉంచుకుంటామండి. తర్వాత పొడి నేల మీదే ఎదబెట్టేస్తామండి.
మరి అంటే ఈ పీఎండీఎస్ అనేది జనరల్గా ఈ సమ్మర్ మూమెంట్ టైంలోనే వేయాల్సి వస్తుంది.
అవునండి.
మరి అటువంటి సందర్భంలో ఈ కాలువల మీద కానీ లేదంటే వర్షాధారం మీద ఆధారపడిన రైతులు అంటే ఎలా దీన్ని వేసుకోగలుగుతారు?
మన రెండో పంట అయిపోగానే కనుక జిమ్మేసి వదిలేసామనుకోండి, దుక్కు దున్నేసి జిమ్మేసి వదిలేస్తే ఆటోమేటిక్గా అది ఏ చెడు వాన పడినా కానీ మునిసిపోతాయండి. ఆ వేసకాలం పడే చెడు వానకి ఈ మునిసి బతికి పైకి పెరుగుతూ ఉంటాయండి. కొంచెం విత్తనాలు ఎక్కువ జిమ్ముకుంటే అండి, మనకి నీటి సౌకర్యం ఉన్నప్పుడు మేము ఇరవై కేజీలు జిమ్మామనుకోండి, పాతి కేజీనే జిమ్ముకోవచ్చండి. ఎక్కువ జిమ్మితే కొంత చచ్చిపోయినా కానీ మొక్క మిగతాదంతా సరిపోద్దండి మనకి.
అంటే మీరు ఎకరానికి వచ్చి అంటే టోటల్గా అంటే అన్ని రకాలు మిక్స్ చేసేసి ఇరవై కేజీలు చొప్పున వేసుకుంటూ వచ్చారు.
ఇరవై కేజీలు వేసామండి. అవునండి.
అంటే మీకు ఖర్చు ఎంత అయింది?
ఖర్చు వచ్చేసరికి ఇది వెయ్యి రూపాయల దాకా అవుతుందండి ఈ ఇరవై కేజీలు కలిపి. ఇది కాకుండా దుక్కి ఖర్చు ఒకటి ఉంటుందండి, ఒక ఏడు వందలు తీసుకుంటారండి గొర్రె వేసినందుకు. గొర్రె వేసేసి జిమ్ వేస్తున్నామండి.
మీరు అంటే ఈ పీఎండీఎస్ విధానాన్ని ఎన్ని సంవత్సరాలుగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
ఈ త్రీ ఇయర్స్కి ముందు అంటే పీఎండీఎస్ విధానం అవలంబించక ముందు లేదంటే అవలంబించిన తర్వాత ఎటువంటి తేడాన్ని గమనించారు? అంటే ఈ నేలలో అవ్వచ్చు లేదంటే ఈ పంటల్లో అవ్వచ్చు, ఎటువంటి తేడాన్ని మీరు గమనించారు?
ఇప్పుడు మనం ఇది ఏటిం బిగిన్ చేసిన తర్వాత అండి, మనం వరేసినా ఏది వేసినా పైరు ఆ గ్రీనిష్నెస్ అనేది నేత చినకాకుపచ్చ రంగు అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు కోతకొచ్చేదాకా నిలబడి ఉంటుందండి. అదే ఫర్టిలైజర్ వేసినప్పుడు ఒక పదిహేను రోజులు విపరీతమైన గ్రీనిష్ వస్తుంది, దాన్ని చూసి అంత పురుగు అంతా వచ్చి పడేది దాని మీద. అదే మనం వేసిన పీఎండీఎస్ వేసి రసాయనిక ఎరువు వేయకపోతే నేత ఆకుపచ్చ రంగున ఉంటే దీనికి పురుగు ఆకర్షణ ఉండదండి, దానివల్ల పురుగు రాదు, అది తగ్గిద్దండి. ఇంకో పాయింట్ ఏంటంటే నేల గుందబోద్ది, గుందపోయి తేమను నిలుపుకునే శక్తి వస్తుందండి.
ఓకే.
దానివల్ల ఏంటంటే మొక్కజొన్న మిగతా ఉంది ఒక ఐదు తండు పెట్టారనుకోండి, మనం మూడు తండు నాలుగు తండు పెడితేనే సరిపోద్దండి, అక్కడ తడి ఒకటి కలిసి వస్తుంది. ఇది కాకుండా మీకు వానపామును ఇవన్నీ నత్తకొందను వీటి యాక్టివిటీ పెరిగిందండి మా చేను. అవి ఎక్కడ చూసినా కానీ మొన్న మధ్యలో చూడటానికి వచ్చారండి సేంద్రియ వ్యవసాయం నుంచి డిపార్ట్మెంట్ నుంచి, అదే ఏపీసీఎన్ఎఫ్ నుంచి ఇన్స్పెక్షన్కి వచ్చారు. వాని చూసి మీ చేనులోనే మాకు కనపడుతున్నాయండి ఇవన్నీ, ఎక్కడ చూసినా పది చేను తిరిగాము ఎక్కడ కనపడలేదని చెబుతున్నారు.
అలానే మరి అంటే నేలలో అంటే ఎటువంటి తేడాన్ని గమనించారు? అంటే మనకి ఈ పంటలు బాగా పండాలన్నా నే మన నేలలో పోషకాల విలువలు పెరగాలన్నా ఈ సేంద్రియ కర్బనం ప్రధానమైనది.
ఆ సేంద్రియ కర్బనం వృద్ధి ఎలా ఉంటుంది?
ఇప్పుడు మీకు నేలని కప్పించలేదు అనుకోండి, వేసకాలం వేసకాలం వచ్చే ఎండకి సేంద్రీయ కర్బనం ఆవిరే వెళ్ళిపోద్దండి బయటికి. దానివల్ల మన భూముల్లో సేంద్రీయ కర్బనం తగ్గి ఉంటుంది, పాయింట్ త్రీ పర్సెంటే ఉంటుంది.
ఓకే.
అది ఒకటి నుంచి మూడు పర్సెంట్ దాకా ఉండాలండి సేంద్రీయ కర్బనం. చలి దేశాల్లోనేమో సేంద్రీయ కర్బనం ఎవాపరేట్ అవ్వదండి వేసకాలంలో కూడా, మనకి ఉష్ణోగ్రత తక్కువ ఉంటుంది కాబట్టి. మనకి సేంద్రీయ కర్బనం అనేది ఇట్లా చేను కప్పించకపోతే కనుక కర్బనం రూపంలో బయటికి ఎవాపరేట్ అయ్యి వెళ్ళిపోతుంది, దానివల్ల కర్బనం తగ్గుతుంది. ఇది నా పంటను వేయటం వలన సేంద్రీయ కర్బనం పెరుగుతుందండి. కప్పించడం వలన కూడా ఇంకా వృద్ధి అవుతుంది, ఉన్నది నిలబడిపోతుంది మన దాంట్లో. అది కాకుండా ఇంకా యాడ్ అవుతుందండి సేంద్రీయ కర్బనం. దీనివల్ల పంట దిగుబడి పెరుగుతుంది.
శ్రీధర్ గారు, అంటే మీరు ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ ఏ పంటలు వేస్తుంటారు?
మామూలుగా వరి, మినుము, పె పెసర, మొక్కజొన్న, జొన్న, సజ్జ కూడా వేసామండి ఈ సంవత్సరం.
అంటే మెయిన్ మొదటి పంటగా వరి.
వరి వేస్తామండి. వరి కూడా రకరకాల పంటను వేస్తామండి. దాంట్లో కూడా దేశవాళీ వెరైటీస్ వేస్తాము, మళ్ళీ బ్లాక్ రైసు, రెడ్ రైస్ను, మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన సైంటిస్ట్ తయారు చేసిన మినీ కిట్స్ అవి కూడా వేస్తామండి.
ఓకే.
వేసిన పదిహేను నుంచి ఇరవై రకాలు చూస్తామండి ప్రతి సంవత్సరం. ఏది బాగా ఈల్డింగ్ వస్తున్నాయి ఏంటో చూసుకుంటూ ఉంటాం,
అలా అంటే కొత్త రక వంగడ కొత్త రకం వంగడాలను కూడా మీరు.
చూస్తామండి.
అయితే మీరు ఈ పీఎండీఎస్ వేసే ముందు నేలను ఏ విధంగా సిద్ధం చేశారు? అంటే గత పంట అయిన అనంతరం వేసేసారా, లేదంటే ఆ పంట ఉండంగానే చల్లారు ఈ విత్తనాలు?
ఇది పంట అయిపోయిన తర్వాత అండి మేము మామూలుగా మిషన్ పట్టించేసిన తర్వాత మొక్కజొన్న, జొన్న ఇవన్నీ ఉన్న అవశ రెండో పంట దాని అవశేషాన్ని ఏం చేస్తున్నా అంటే అందరూ తగనేస్తున్నారండి.
అంటే అదే రెండవ పంట, ఆ రెండవ పంటగా వేసిన.
మేమేం చేస్తామంటే రోటా మంచిర్ అనే ఒక పరికరం ఉంది బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో, వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుని అది వంద మనం రెంట్ పే చేస్తున్నామండి.
ఓకే.
గంట పదిహేను వందలని, గంట బాబు అట్ట పడుతుందండి. అది అదేంటంటే అంగును రెండు అంగుళాలు ముక్కం చేసేస్తుంది. ఆ ముక్కం చేసేసిన దాన్ని ఏం చేస్తా అంటే మంది నేలలో కనపడటం కోసం అది నేల కదిలించదు. మంది గొర్రె వేస్తున్నామండి. గొర్రె వేస్తే అది నేలలో కలుస్తుంది. ఆ గొర్రె వేసిన వెంటనే మనం విత్తనాన్ని జిమ్మేస్తున్నామండి. విత్తనాన్ని జిమ్మేసేసి వాటర్ ఇస్తున్నాం మోటార్ మీద. కొంత ఏమో వాటర్ ఇవ్వకుండా వర్షం పడింది, వర్షానికి కూడా కొంత మొలిసిందండి. అయితే వాటర్ ఇచ్చిందే బాగా ఏపుగా పెరిగిందండి. అయితే ఏంటంటే అసలు మీరు పంట పచ్చి రొట్టె వేయటం ఎంత ఇంపార్టెంటో ఈ అంటే పంట అవశేషాన్ని తగ తగనేయకుండా దీంట్లో కనపడడం అనేది అంత ముఖ్యమండి.
అయితే మీరు
నేల గుందబోరేట్ చేస్తుంది.
ఓకే
అది ఎందుకు పంట తగనేసినప్పుడు ఏమవుతుందంటే నేల విపరీతమైన హీట్ వచ్చి భూమిలో మనకు మేం చేసే సూక్ష్మజీవులు ఉంటాయండి. ఆ సూక్ష్మజీవులు అన్నీ చనిపోతాయి. సూక్ష్మజీవుని యాక్టివిటీ లేనప్పుడు వాటికి సారం అందక పంటకి ఇంకా ఎక్కువ ఫర్టిలైజర్ పెంచుకోవాల్సి వస్తుంది. దానికన్నా ఇది అట్లా నేల కనపడటం వలన అది కూడా కొంత సేంద్రీయ కర్బనం యాడ్ అవటం వలన మేము ఇది గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి కూడా నేలలోనే కనిపేస్తున్నాం కానీ తగనేయటం మానేసామండి.
ఓకే.
ఈ పీఎండీఎస్ విధానం వేయటం వల్ల అంటే పంట దిగుబడిలో ఏదైనా మార్పు కనపడిందా మీకు?
ఖచ్చితంగా ఉందండి. పంట దిగుబడి అంటే మీరు ఫర్టిలైజర్ వేసి వరుసగా పెంచుకుంటా అంటున్నారు దిగుబడి, అలా కాదండి. ఇది సంవత్సరం సంవత్సరం మాకు పంట దిగుబడి పెరుగుతా అంటుందండి, గ్రాడ్యువల్గా పెరుగుతుంది.
అంటే గ్రాడ్యువల్గా ఓకే శ్రీధర్ గారు, మీకు ఈ పీఎండీఎస్ విధానంలో మీ అనుభవాలను మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. పీఎండీఎస్ విధానంలో శ్రీధర్ గారి అనుభవాలను తెలుసుకోవడం జరిగింది. అలానే మనకి గుంటూరు డిస్టిక్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో డిపిఎంగా వర్క్ చేస్తున్న రాజకుమారి మేడం గారు మనకి అందుబాటులోకి వచ్చారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీరు గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నారు. అయితే ఈ ప్ర మన జనరల్గా ఉన్న రైతుల్ని, అంటే రసాయనిక వ్యవసాయం చేస్తున్న రైతుల్ని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావడానికి మీరు వర్క్ చేస్తున్నప్పుడు రైతుల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజకుమారి, నేను గుంటూరు జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్ట్ అధికారిని. సో ఇక్కడ ముఖ్యంగా మనం ఈరోజు మరి ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చెయ్యటానికి సుముఖంగా రైతులు ఉన్నారా అనే ప్రశ్నతో మనం మొదలయ్యాము. ముఖ్యంగా ఏంటంటే ఈ చేంజ్ మెకానిజం అండి, మార్పు అనేది చాలా కష్టమైన పనే. అయినప్పటికీ కూడా మనము గత ఆరేడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం జిల్లాలో చేయిస్తున్నాము. మరి దానిలో భాగంగా మనకి ఫస్ట్ లో ఒక వెయ్యి మంది రైతులు, రెండు వేల మంది రైతులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజున చూసుకున్నట్టయితే మనకి ఆ లక్ష్యంగా ముప్పై వేల మంది రైతులను పెట్టుకోవడం జరిగింది. అలానే ఈ ముప్పై వేల మందిలో కూడా ఇప్పటికే ఒక ఇరవై, గత సంవత్సరం అయితే ఇరవై వేల మంది రైతుల వరకు మనకి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. మరి ఇంకా క్రొత్తగా ఏం చేస్తున్నామంటే బ్లాక్స్, ఇప్పటి వరకు శ్రీధర్ గారి ఇంటర్వ్యూ కూడా చూసారు మీరు. మరి ఒకటే పాతిక ఎకరాల బ్లాక్ అండి ఇక్కడ. ఇక్కడ పాతిక ఎకరాలు మరి పచ్చగా, అంటే ఇప్పుడు దాదాపుగా నిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు అయిన అయినప్పటికీ కూడా మనం చక్కగా ఆహ్లాదకరంగా నుంచుకోగ నుంచోగలిగాం. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ కానివ్వండి చూడండి, చాలా ఆకుపచ్చగా ముప్పై రకాలతో వేయటం వల్ల కూడా ఈ మైక్రో క్లైమేట్, ఈ సూక్ష్మ వాతావరణం డెవలప్ అవటం వల్ల కూడా మనకి బయట ఎంత ఎండగా ఉన్నప్పటికీ ఈ భూమి యొక్క వాతావరణం చాలా తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మనకి అంటే అటువంటి ఎండ కానివ్వండి, బెట్ట కానివ్వండి ఏమనిపించదు. మరి మనకే మనుషులకే ఇలా ఉంటే నేల చూడండి ఎంత చక్కగా స్వీకరిస్తుందో చూడండి. పైన యొక్క ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్నప్పటికీ మనం మొత్తం నేలని కప్పి ఉంచాము కాబట్టి ఆ నేల మొత్తం చల్లదనంగా కింద ఉన్నటువంటి మైక్రోబ్స్ కూడా అనుకూలమైన వాతావరణం కలగజేస్తున్నాం. కాబట్టి ఈ మొక్క, ఈ భూమిలో ఉన్నటువంటి మైక్రోబ్స్ కూడా సింబయాసిస్ అనే పద్ధతి ద్వారా ఈ భూమిని చల్లబరుస్తూ మరి భూమికి కావాల్సినటువంటి, మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు ఇస్తూ మరి ఒకదానితో ఒకటి ఆ సాన్నిహిత్యంగా ఉంటాయి అనమాట. ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటలు న్యూట్రిడెన్స్ అంటామండి. అంటే అన్ని రకాల పోషకాలు ఉంటాయి, అన్ని రకాల పోషకాలు ఉంటాయి, కీపింగ్ క్వాలిటీ బాగుంటుంది. మరి తిన్నప్పుడు మనకి మంచి ఆరోగ్యం వస్తుంది. మరి అన్ని పోషకాలు లభ్యమవటం వల్ల మనం హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి కూడా ఉండట్లేదు. ఇలాంటి నేపథ్యంలో మరి ప్రకృతి వ్యవసాయం వైపు ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు రైతులందరూ కూడా మొగ్గు చూపుతున్నారు. చేద్దాము, మనమైన ఆరోగ్యకరమైన ఆహారం తిందాము, ముందు అరెకరము ఎకరము చేద్దాము, తర్వాత ఒక్కసారి అలవాటైన రైతులంటే దీని నుంచి పోరు. ఎందుకంటే ఎటువంటి పురుగు మందులు వాడనవసరం లేదు, ఎటువంటి ఆ మరి ఎరువులు వాడనవసరం లేదు. శ్రీధర్ గారు ఇప్పుడే చెప్పారు. వాటన్నిటికంటే ముందు మరి మనము ఈ పీఎండీఎస్సి ముప్పై రకాలతో వేసుకోవటం వల్ల చాలా వరకు ఈవెన్ మొక్కజొన్నలో కూడా సింగిల్ ఆ గ్రాము కానివ్వండి, ఒక సింగిల్ లీటర్ కానివ్వండి, ఎటువంటి ఎరువులు పురుగు మందులు వాడకుండా ప్రకృతి వ్యవసాయం చేశారు. వారి టెస్ట్ కూడా చేయించాము. యాక్చువల్గా చేయించినప్పుడు జీరో పెస్టిసైడ్తో వారి ఆ ప్రొడక్ట్స్ అన్ని కూడా మంచిగా ఫలితాలు సాధించాయి. ప్రకృతి వ్యవసాయంలో కూడా పెద్దగా మీరు కనుక ఈ పీఎండీఎస్ వేసుకొని ఒకసారి కనుక రెండు మూడు సంవత్సరాలు ఈ పీఎండీఎస్ వేసుకున్న తర్వాత అంటే నాలుగో సంవత్సరం నుంచి మీరు విత్తనాలు వేసామా లేకపోతే వన్ ఆర్ టూ కషాయాలు, ఇప్పుడు అంతే వారు కూడా రెండో సంవత్సరంలో ఓన్లీ అగ్నాస్త్రం వాడారు,
అగ్నేయాస్త్రం, పొంద మజ్జిగ ఈ రెండు
పుల్లటి మజ్జిగ, ఈ రెండింటితోనే వారు మొత్తం పంట తీసుకున్నారు. మొదటి సంవత్సరంలోనే కెమికల్ రైతుల కంటే కూడా ఆ దాదాపుగా ఒకటి రెండు కేజీలు అయినా సరే తేడా వచ్చిందండి, ఎక్కువ దిగుబడి సాధించారు.
ఓకే,
ఈవెన్ మొక్కజొన్నలో కూడా, అంటే ఆ సీసీకి కూడా నేను అటెండ్ అయ్యాను. అలా ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి అపోహలు తొలగించుకుంటూ అందరూ కూడా ఇటే మరలుతున్నారండి. క్రమక్రమంగా మార్పు అనేది నిదానంగానే వస్తుంది. కానీ ఇప్పటికే దీన్ని అందులో మనం మోడల్ మండలుగా కూడా తీసుకున్నాం కాబట్టి మనం ఎక్కువ మంది రైతులను ప్రమోట్ చేయడానికి అని చెప్పి మరి కంకణం కట్టుకొని ఈ సంవత్సరం మరి కొల్లిపర మండలంలోనే ఒక ఆరు వేల మంది రైతులతో ఈ ప్రకృతి వ్యవసాయం సాధించే దిశగా, ఈ పీఎండీఎస్ వేయించే దిశగా అడుగులు వేస్తున్నాం.
మీరు జిల్లాలో అంటే ముప్పై వేల ఎకరాలని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మార్చే దిశగా మీరు లక్ష్యం లక్ష్యంగా తీసుకుని మీరు పనిచేస్తున్నారు. ప్రస్తుతం అంటే ఏ అంటే ఎన్ని వేల ఎకరాల వరకు మీరు తీసుకురాగలరు?
మేము సుమారుగా ఇప్పుడైతే ఒక పద్దెనిమిది వేలు అంటే ఈ పీఎండీఎస్ కిట్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. యాజ్ ఆన్ డేట్ చెప్తున్నా నేను. సో అలానే ఒక పదివేల మంది రైతుల వరకు ఇప్పటి వరకు వేయించాము.
మేడం? ఈ పీఎండీఎస్ విధానంలో అంటే ఇప్పుడు ఇంతకుముందు శ్రీధర్ గారు చెప్పారు ముప్పై రకాల విత్తనాలు వేశారు. అంటే ఈ ముప్పై రకాలు కంపల్సరీయా లేదంటే వారికి వారి వెసులుబాటును బట్టి కొంతవరకు తగ్గించుకోగలుగుతారు?
సో అంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే జనుము, జీలుగా, పిల్లి పెసర ఏదో ఒకటి వేసుకుంటారు. కొంతమంది రైతులు మాత్రం మూడు వేసుకునేవాళ్ళు. కానీ ఎక్కువ రకాల మొక్కలు ఉండటం వలన జీవ వైవిధ్యం అంటున్నాం, అదే ఎక్కువ రకాల మొక్కలు ఉండటం వల్ల ఎక్కువ రకాల బ్యాక్టీరియా ఇవన్నీ సూక్ష్మజీవులు భూమిలో ఉంటాయి కాబట్టి వాటి నుంచి వీటికి కూడా పోషకాలు లభిస్తాయి కాబట్టి ఎక్కువ రకాలు వేసుకోమన్నాం. లేదు అంటే కూడా వాళ్ళు సుమారుగా అంటే నవధాన్యాలు ఒక తొమ్మిది పది పద్దెనిమిది రకాలకి తగ్గకుండా, అంటే ఎన్ని వాళ్ళ ఇదన్నమాట అది, అంటే వాళ్ళ అవైలబిలిటీని బట్టి ప్లస్ వాళ్ళకి ఇంకా పొలము బాగా మంచి పోషకాలు ఉండాలి అంటే ఒక విందు భోజనం నేను పెట్టాలి నా భూమికి అనుకుంటే ఇలా విత్తనాలు ఎక్కువ పెంచుకుంటా పోతే చాలా బాగుంటుందండి. లేదు నేను ఒక పదిహేను రకాలు వేసుకుంటానన్నా కూడా దానిలో నష్టమేం లేదు. అంటే పీఎండీఎస్ భూమికి బలాన్ని ఇచ్చేదే కాకుండా దీని నుంచి మరి అదనపు ఆదాయం దాదాపుగా ఒక పదివేల రూపాయలు ఖచ్చితంగా వస్తుందండి.
ప్రధానంగా అంటే ఆదాయ వనరుగా ఉపయోగపడుతుంది. అంటే వారికి పశువులు ఉన్నప్పుడు లేదంటే ఆవులు గేదెలు ఉన్నప్పుడు వాటికి గ్రాసంగా ఉపయోగపడుతుంది.
మేతగా ఉపయోగపడుతుంది. ఎస్
ఆ గ్రాసం కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి గ్రాసం.
ఎస్ అండి, ఎస్.
ప్లస్ వీరికి ఇంట్లో కావాల్సిన కూరగాయలు కూడా ఎటువంటి పురుగు మందులు లేని కూరగాయలు తీసుకోగలుగుతున్నారు.
ఆకుకూరలు, కూరగాయలు లేని
అలానే ప్రధానంగా భూమికి అలానే నెక్స్ట్ వేయబోయే ప్రధాన పంటలకు కూడా అత్యధిక లాభం చేకూరుతుంది.
ఖచ్చితంగా. ముఖ్యంగా ప్రతి ప్రధాన పంటకు ముందు కూడా ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ పంటలో వచ్చేటువంటి చీడపీడలు రావండి. సో అలానే దిగుబడి పెరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇది వాతావరణ అననుకూలతల్ని, అంటే ఇది క్లైమేట్ రెసిలియన్స్ అంటాం. అంటే ఎక్కువ గాలి కానివ్వండి, విపరీతమైన వర్షం కానీ వచ్చినప్పుడు ఇదేం చేస్తుందంటే ఈ పీఎండీఎస్ వచ్చినప్పుడు మనకి నేల గుల్లబారుతుందని చెప్పాం కదా, ఈ ఈ ఇంకిపోతుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది. సో వాటర్ అంతా ఇంకిపోవటం వల్ల ఏంటంటే వాటర్ ఎక్కడ పైన నిలవదు. అలానే ఏంటంటే మనకు ఆ పంట అంతా కూడా ఈ భూమి గట్టిగా వేర్లు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ వేరుని భూమి గట్టిగా పట్టుకునే శక్తి ఉంటుంది ఈ పీఎండీఎస్ వేసిన తర్వాత. సో అందువల్ల ఆ పంట కూడా ఎటువంటి నష్టం జరగలేదండి.
అలానే మేడం, నేను ఈ ఇప్పుడు ఈ పీఎండీఎస్ ఈ పంటను కనుక చూసినట్లయితే నాకు కలుపు అసలు పెద్దగా అసలు ఎక్కడ కనబడట్లేదు.
లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు,
అంటే దీనిలోనే కనబడదా, లేదంటే నెక్స్ట్ వేయబోయే పంటకు కూడా ఈ కలుపు అనేది నివారించబడుతుందా?
ఖచ్చితంగా అండి. అంటే ఇప్పుడు ఎట్లయితే అంటే మీరు మొత్తం కప్పి ఉంచాం మనం, మనమైతే బట్టలు ఎలా వేసుకుంటాం భూమికి కూడా అలా బట్టలు వేసి మనం డైరెక్ట్గా సూర్యరశ్మిని భూమి మీద తగలకుండా చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే మన మైక్రోబ్స్ కానివ్వండి, భూమిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ, కానీ అధిక వేడి నుంచి ఇప్పుడు ఈ కార్బన్ భూమిలో నుంచి వెళ్ళిపోకుండా కార్బన్ మనం భూమిలోకి ఇంకించుకోవాలి, కానీ మన భూమిలో ఉన్న కార్బన్ పైకి వెళ్లకుండా చేయటం కానీ ఇదంతా కూడా ఈ పీఎండీఎస్ వలన ఇదొక బ్రేక్ త్రూ అంటాం అనమాట.
వీటికి ఓకే,
సో దీని వల్లనే జరుగుతుంది. అసలు పురుగులు రావండి, తెగుళ్ళు రావు, ఎటువంటి ఇది రాదు, కలుపు కూడా లేదు.
అవును,
నెక్స్ట్ పంటలో కూడా ఖచ్చితంగా రాదండి.
ఓకే.
ఎందుకంటే ఆ ఆ స్టామినా భూమికి, ఆ సస్టైనబిలిటీ, ఆ సుస్థిరత అనేది భూమిలో వచ్చినప్పుడు మనం ఇక బయట నుంచి ఎటువంటిది ఏమీ చేయలేదు. అది
ఈ పీఎండీఎస్కి వేసుకోవటానికి స్పెసిఫిక్ టైం ఏమన్నా ఉందా, లేదంటే వారి పంట అనంతరం అది ఏ ఏ నెల అయినా సరే లేదంటే ఏ కాలం అయినా సరే వారు వేసుకోవచ్చు?
ముఖ్యంగా అంటే మూడు వందల అరవై ఏడు రోజులు భూమికి పచ్చదనం అంటున్నామండి. సో లివింగ్ రూట్తో అంటే ఇప్పుడు మన ఏరియాలో మన గుంటూరు జిల్లాలో వచ్చేపటికి మూడు వందల అరవై మనకి ఏంటంటే ఖరీఫ్ ఉంది, రబీ ఉంది, రెండు పంటలు పండిస్తారు. సో మన ప్రాంతంలో సమస్య కాదు, కానీ ముఖ్యంగా ఏంటంటే అటువైపు వెళ్ళినప్పుడు ప్రత్తి ప్రత్తి తర్వాత కొంతమంది ఏం వేసుకోరు. అట్లానే బెంగాల్ గ్రామ్ ముందు కూడా శనగ ముందు ఏం వేసుకోరు, శనగ తీసేసిన తర్వాత కూడా ఏం వేసుకోరు వాళ్ళు. అలాంటి టైంలో ప్రతి ప్రధాన పంటకు ముందండి, ఇక్కడ వరనే కాదు, వరి కానివ్వండి, ప్రత్తి కానివ్వండి, మిరప కానివ్వండి, శనగ కానివ్వండి, నువ్వు ఏ పంట అన్నా వేసుకో, పంట ఏదైనా సరే పీఎండీఎస్ తప్పనిసరి.
పంట ఏదైనా సరే. మేడం, మరి రైతులందరికీ కూడా ఈ పీఎండీఎస్ గురించి తెలిసి ఉండకపోవచ్చు, తెలియకపోవచ్చు. మరి ఈ ముప్పై రకాల విత్తనాలు ఏ విత్తనాలు వేసుకోవాలనేది వారికి ఎలా తెలుస్తుంది? అంటే ఈ ముప్పై రకాల విత్తనాలు తెలిసిన వారు తీసుకోవాలంటే వారికి అందుబాటులో ఉండకపోవచ్చు. దాని గురించి వాళ్ళు ఏం చేయాలి?
మేము ముందే పీఎండీఎస్ సీజన్ స్టార్ట్ అవటం అంటే అంటే మార్చి అంతకంటే ముందు నుంచే ఈ విత్తనాల సేకరణ, విత్తనాలు, ఈ వివోలు విలేజ్ ఆర్గనైజ్ గ్రామైక్య సంఘాల ద్వారా కూడా మేము చేయటం, అలానే కొంత ఎఫ్పిఓస్ని, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ని వీళ్ళందరినీ కూడా నామినేట్ చేయటం, అంటే కొన్ని బ్రోచర్స్ కానివ్వండి, ఈ విత్తనాలు ఎన్ని కేజీలు వేయాలి, ఇలాంటివన్నీ కూడా మేము మాకు స్టేట్ స్థాయిలో మాకు మేము ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం వేస్తున్నప్పటికీ మాకు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక అవగాహన కార్యక్రమాలు జిల్లా వైజు చేసుకుంటాము.
రైతులకి అవగాహన కలిగించడానికి రిలీజ్ చేస్తుంది. ఓకే.
అలానే రైతులకు కూడా బ్రోచర్స్ కానివ్వండి ఇవన్నీ వేయించి మా ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు కూడా మేము వాళ్ళకి అవగాహన కలిగించి రైతుల్లో కూడా అవగాహన కలిగించేటట్టుగా మీటింగ్స్ పెట్టడము ఇవన్నీ చెప్
ఇప్పుడు కొన్ని అన్ని గ్రామాల్లో ఎఫ్పిఓస్ కానీ లేదంటే ఈ విత్తనాలు అందుబాటులో లేని వాళ్ళు అంటే పక్క గ్రామంలో ఎఫ్పిఓ ఉన్నప్పుడు వారిని కూడా సంప్రదించవచ్చా?
అంటే మేము క్లస్టర్ విధానంలో పోతున్నాం. అంటే సుమారుగా ఒక ఇప్పటికి ఎనభై గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం ఉన్న ఉన్నది.
ఓకే
సో అక్కడ మాత్రం మాకు వివోస్ అంటే విలేజ్ ఆర్గనైజేషన్స్, మహిళా సమాఖ్యల ద్వారా మేము ఈ ప్రకృతి వ్యవసాయం కూడా ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి వారి దగ్గర ఖచ్చితంగా అట్లానే ఎన్పిఎం షాప్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే అందుబాటులోకి ఉన్నాయి
సో ఈ ఎన్పిఎం షాప్స్ లో కూడా అందుబాటులో ఉంటాయి. అట్లానే సర్పు నుంచి ఉన్నటువంటి ఎఫ్పిఓస్ కానివ్వండి, నాబార్డ్ ఎఫ్పిఓస్ కానీ వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేయడానికి అవసరమైనప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మేడం. అలానే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని డెవలప్ చేయడానికి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
మేము ముఖ్యంగా ఈ పీఎండీఎస్ అంటే పచ్చిరొట్ట సీజన్ అయిపోయిన తర్వాత అండి ప్రతి పంటకి కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి మా దగ్గర, ప్రామాణికమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. సో వాటిని ఖచ్చితంగా రైతులు పాటించే విధంగా మేము మా మా కార్యకర్తలకు శిక్షణ ఇచ్చి వాళ్ళు అంటే ప్రతిసారి మానిటరింగ్ చేసుకునే విధంగా చేస్తుంటాము.
చేస్తున్నారు
అలానే ఈ మధ్య ఏటీఎం, ఏ గ్రేడ్స్ అంటున్నాం. అంటే ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, అంటే ప్రతి రైతుకి అంటే ఆదాయం రావాలి అంటే ఏదైనా సరే రైతు ఆదాయం కోసమే చేస్తారు. అందులో ముఖ్యంగా ఆ సన్న చిన్నకారు రైతులకి ముఖ్యంగా ఆదాయం రావాలనే ఉద్దేశంతో ఇరవై సెంట్లలో దాదాపుగా ఇరవై నాలుగు రకాల పంటలు, ఇరవై నాలుగు రకాల కూరగాయల మొక్కలు, ఈవెన్ ఆకుకూరలు ప్రతినిత్యం అనమాట.
అంటే నిత్యం ఆదాయం వచ్చే విధంగా.
అంటే ప్రతినిత్యము వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టుగా ఒక నెల రోజుల తర్వాత నుంచి ప్లాన్ చేసాం. అట్లా ఏటీఎం మోడల్ అన్నా అవి కూడా బాగా ప్రసిద్ధంగా ఆ జిల్లాలో ఒక యాభై వరకు వేయించాము ఇప్పటి వరకు. సో అలానే ఏ గ్రేడ్ మోడల్స్ అంటే అలానే ఈ మధ్య ఇంకా కొత్తగా ఒక వరి ఒక్కటే కాకుండా వరి గట్టును కూడా మనం బాగా ఉపయోగించుకొని కూరగాయలు అంటే ప్రతి స్క్వేర్ మీటర్ నుంచి ఎక్కువ డబ్బులు అదనపు ఆదాయం సంపాదించే విధంగా మా దగ్గర ప్రకృతి వ్యవసాయాల మోడల్స్ ప్రమోట్ చేస్తూ మరి ప్రతి రైతు చేత చేయించాలి. అంటే ఏ రైతు కూడా ఆ డబ్బుల కోసం ఇబ్బంది పడకూడదు, అదనపు ఆదాయం తీసుకోవాలి తన పంటని తన భూమిని. అంటే ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల పంట తీసుకునే విధంగా, అంటే ఆ ల్యాండ్ని బాగా సమర్థవంతంగా ఉపయోగించుకొని ల్యాండ్ యూజ్ ఎఫిషియన్సీని బాగా పెంచుకొని ఐదింతల పంట తీసుకునే విధంగా మా మోడల్స్ డెవలప్ చేసుకున్నాము చేసుకుంటున్నాము.
మీరు
సో ఈ దిశగా మమ్మల్ని అందరినీ రైతులు ఉపయోగించుకొని మరి వారి ఆర్థిక అభివృద్ధిని సాధించవలసిందిగా అందరినీ సవినయంగా కోరుచున్నాం.
ఓకే మేడం, అంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని లేదంటే ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి మీ సైడ్ నుంచి ఈ గుంటూరు జిల్లా తరఫున మీరు చేస్తున్న కృషికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలానే రైతులకి ఈ పీఎండీఎస్ గురించి అవగాహన కలిగించుకున్నందుకు కూడా మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.